అండి ఆటోలోకి వెళ్ళాక. ఓకే. ఓకే.
ఇక్కడ లెఫ్ట్ ఒకటి వస్తుంది చూడండి.
వచ్చే లెఫ్ట్ తిరగాల. ఓకే. లెఫ్ట్ చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది అనమాట. చింతలపూడిలో కార్ డ్రైవింగ్ నేర్చుకొని హైదరాబాద్ సిటీలో కారు తోలతాం అంటే చాలా కష్టమైన పని. మేము హైదరాబాద్ సిటీలో ఎక్క- ఎప్పుడు కారు తోలినా భయపడుతుంటాం, ఎందుకంటే అంత ట్రాఫిక్లో ఎక్కడ కారు గీత పడద్దా అని మేమే భయపడతాం. అలాంటిది నా స్టూడెంట్ నా దగ్గర నేర్చుకొని, గురుగారు మీరు పక్కన కూర్చోండి, నాకు జడ్జిమెంట్ చెప్పండి చాలు, ఎందుకంటే నేను హైదరాబాదు మణికొండలో కారు పెట్టేంత వరకు మీరు పక్కన ఉండండి, మీకు నైట్ తొమ్మిదిన్నరకే నేను రిటర్న్ టికెట్ బుక్ చేస్తాను, దగ్గరుండి ఎక్కిస్తాను. కాదంటానా ఓకే నన్ను. ఫ్రెండ్స్ నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు, ఎలాగే మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాగే మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది వచ్చి సూర్యాపేట టు హైదరాబాద్ అనమాట, హైవే, నేషనల్ హైవే. మీకు పక్కనే రామోజీ ఫిలిం సిటీ కనపడుతుంది చూడండి, లెఫ్ట్ కెమెరా కూడా చూపిస్తాను అక్కడ. అది రామోజీ ఫిలిం సిటీ అనమాట. దాని ఎదురు నుంచి వెళ్ళాలి, రామోజీ ఫిలిం సిటీ అది.
శ్రీశైలం బెంగళూరు గచ్చిబౌలి.
ఫ్రెండ్స్, ఇది ఔటర్ రింగ్ రోడ్ అనమాట, హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ ఇది.
ఎగ్జిట్ ఎంత అంటే త్రీయా?
ఇక్కడ పక్కన లైన్స్ కనపడుతుంది చూడండి, నాలుగు లైన్స్ కనపడతాయి. రైట్లో ఉన్నది నూట ఇరవై స్పీడు, దాని పక్కన ఉన్నది వంద స్పీడు, అక్కడ ట్రక్ వెళ్తుంది కదా అది ఎనభై స్పీడ్ అన్నమాట. దాని పక్కన ఉన్నది అరవై స్పీడ్ వెళ్ళాలి. ఏ స్పీడ్కి ఆ స్పీడ్ లైన్ అనమాట ఇది. మేము ఇప్పుడైతే ఈ రైట్లో ఉన్నాం, నూట ఇరవై స్పీడ్లో ఉన్నారు. ఈ పక్కన మళ్ళీ ఇటు వస్తే వంద స్పీడ్ వెళ్ళాలి. ఇక్కడ డ్రైవింగ్ ఏంటంటే లెఫ్ట్ మిర్రర్ రైట్ మిర్రర్తో డ్రైవ్ చేయాలి.
బెంగళూరు ముంబై.
బళ్ళు క్రాసింగ్లు ఎక్కువ జరుగుతాయి అన్నమాట, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఎగ్జిట్ దిగాం అనమాట మేము. మా అది మణికొండకి వెళ్ళే ఎగ్జిట్ దిగాం.
ఇక్కడ చూస్తాం.
లెఫ్ట్ తిరగాలండి, అదే కార్లు వెళ్తున్నాయి కదా లెఫ్ట్ ఇండికేషన్ వేసుకుంటే.
చూడ ఖచ్చితంగా
ఇంకెన్ని తొమ్మిది కిలోమీటర్లు ఉందా మన అపార్ట్మెంట్ ఇక్కడికి?
ఐదున్నర.
ఐదున్నర తోలండి. ఫ్రెండ్స్, మేము వెళ్ళి అపార్ట్మెంట్ కాడికే మణికొండకే ఐదున్నర కిలోమీటర్లు ఉంది.
డోర్ తీసిన దిగటం కుదరదు కదా ట్రాఫిక్లో.
ఐదున్నర కిలోమీటర్లకే మాకు ఇంచుమించు మూడున్నర గంటలు ట్రాఫిక్లోనే సరిపోద్ది.
ఆటో కూడా చూసారు, ఆటో వచ్చాడు.
ఐదున్నర కిలోమీటర్లు అంటే మనకి చింతలపూడిలో జస్ట్ ఒక ఐదు నిమిషాలు సరిపోద్ది.
రూల్స్ లేక మన బ్యాక్
ఇక్కడ మూడున్నర గంటలు ట్రాఫిక్లో ఇరుక్కోవాలి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
ఇది రెండు అయిపోయింది. ఇక్కడ లెఫ్ట్ తీసుకోండి, తీసుకోండి లెఫ్ట్ లెఫ్ట్ తీసుకొని మరి రైట్ కార్లోకి వెళ్ళి రైట్ తిరగాలి. తిరగాలి, ఎదర రింగ్ తిరగాలి. రింగ్ తిరిగి లెఫ్ట్ చూపిస్తుంది మళ్ళీ ఘాటు. ఆ సైడ్ ఆటో వెళ్ళి వెళ్ళి ఇండికేషన్ వేసుకోండి. ఇటు చూపిస్తుంది మార్క్, ఎర్ర మార్క్. మళ్ళీ ఎలా తిరిగి ఇటు వెళ్ళొద్దండి, ఆటోలోకి వెళ్ళాక. ఓకే ఓకే,
ఇక్కడ లెఫ్ట్ ఒకటి వస్తుంది చూడండి.
వచ్చే లెఫ్ట్ తిరగాల. ఓకే,
లెఫ్ట్
లెఫ్ట్ చూడండి. Okay right,
ఇక్కడ ఇక్కడ చూడండి లెఫ్ట్.
లెఫ్ట్ చూపిస్తుందండి. చూడండి లెఫ్ట్ కార్నర్ ఉందా లేదా చూపిస్తుంది. చూపిస్తే మాత్రం లెఫ్టే. ఎందుకు నడుచుకుంటారు? మేమైతే కారు అపార్ట్మెంట్లో పెట్టేసాం. కోసం ర్యాపిడ్ బుక్ చేశారు. ర్యాపిడ్ కోసం వెయిటింగ్. ర్యాపిడ్ అంటే బైక్ అనమాట. ఆ బైక్ మీద మీకు హైదరాబాద్ సిటీ అంతా చూపిస్తాను. నాకు బస్ టైం వచ్చి తొమ్మిదిన్నరకి అక్కడ ఎక్కాలి. కొత్తపేట దగ్గర బస్సు ఎక్కాలి నేను. అది ర్యాపిడ్ కూడా వచ్చేసింది, ఎక్కేసాను అనమాట. మీకు హైదరాబాద్ సిటీ అంతా చూపిస్తాను చూడండి. నైట్ టైము చాలా బాగుంటుంది హైదరాబాద్ సిటీ అంతా. సైబర్ టవర్స్, ఇది హైటెక్ హైటెక్ సిటీ దగ్గరలో అనమాట.
Hitech city ఇటు వెళ్తే మాదాపూర్.
okay okay ఓకే మాదా ఈ రైట్కి వెళ్తే మాదాపూర్ అని మనకి ర్యాపిడ్ అన్న కూడా బాగా పరిచయం అయ్యాడు. బాగా ఇద్దరం క్లోజ్ అయిపోయాం. నాకు కూడా చూపిస్తున్నాడు, అంటే ఇటు వెళ్తే మాదాపూర్ అని. ఫ్రెండ్స్ ఇప్పటికే చాలా పైన మబ్బు పట్టేసి చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. నా టెన్షన్ అది, ఎప్పుడు బస్సు ఎక్కాలా, బస్సులో కూర్చోవచ్చు తడవకుండానే. మనోడితో చెప్పాను, అన్న కొద్ది త్వరగా ఇల్లు, వర్షం పడేలాగా ఉందంటే నీకు ఎందుకు, నీ కొంచెం ఓ పది నిమిషాలు ముందే తీసుకెళ్తా, నువ్వు కూడా కంగారు పడకు అన్నాడు. నైట్ టైం చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్ సిటీ ఎంత అందంగా కనపడుతుందో మీకు. చాలా అందంగా ఉందన్నమాట. లైటింగ్స్తో చక్కగా అది చాలా బాగుందన్నమాట. లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ. ఇప్పుడు మేము ఈ పైకి ఫ్లైఓవర్ ఎక్కువ అనమాట.
సిటీ అయితే చాలా అందంగా ఉంది చూసారా, చాలా బాగుంది. అదంతా ఇది హైటెక్ సిటీ అనమాట.
హైటెక్ సిటీ అది. అవును, హైటెక్ సిటీ ఇదంతా.
Okay okay. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. నాకైతే ఎప్పుడు బస్సులోకి వెళ్ళాలా, బస్సులో కూర్చొని చూస్తున్నా. వర్షం పెద్ద అయితే మట్టుకి నా దగ్గర గొడుగు లేదు, ఏమి లేదు, తడిసి తడిసి ముద్ద అయిపోతుంది అనమాట. మనోడు తోలే స్పీడ్కి నేను ఎక్కడ కింద పడిపోతున్నా, నా టెన్షన్ నాది, చాలా భయంగా ఉంది బైక్ మీద. మనోడు మట్టుకి సిటీలో కసకసలు తీసుకెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు వచ్చే స్టాపే నా బస్ స్టాప్ అనమాట.